ఇంద్రజాలికుడు ఏం చేస్తాడంటే తాడుకి బోల్డన్ని ముళ్ళు వేస్తాడు మన కళ్ళ ముందే. మనలోనే ఇద్దరు ముగ్గురిని పిలిచి ముళ్ళు ఇప్పండి అంటాడు. పది అంకెలు చదువుతాను, ఒక ముడి కూడా పెడదాం. ఆయన ఏం చేస్తాడంటే ఆ తాడు తీసుకుని ఒక్కసారి దులుపుతాడు, మొత్తం ముళ్ళన్నీ ఊడిపోతాయి. ఇంద్రజాలికుడి చేతిలో తాడుకి ముడులన్నీ విడిపోయినట్టు గురువుగారి మీద నమ్మకం ఉన్నవాడికి ముళ్ళన్నీ విడిపోతాయి. నువ్వు నన్ను గురువుని నమ్మగలిగితే అంటూ ఆయన ఒకటి అంటుండేవారు. కానీ గురువుకి సమర్థత లేకపోతే, అసలు గురువుకి భక్తి అన్నది ప్రగాఢంగా ఉందనుకోండి చాలు, ఆ భక్తి గురువుకే లేకపోతే ప్రమాదం వస్తుందనేవారు ఆయన. ఎలా అంటే ఆయనే అదేమిటంటే అలా ఎలా ఉంటుంది అంటే నా నేను చూసినదే మీకు చెప్తాను అంటూ వెనకటికి ఒకసారి నేను దక్షిణేశ్వరంలో కాళికాదేవి ఆలయంలోనే పంచవటిలోకి వెడుతున్నాను. ఐదు చెట్లు ఉండేవి, దాన్ని పంచవటి అనేవారు. అది చూడడానికి కొంచెం భయంగానే ఉంటుంది ఆ ఓడలది అని. ఆ పంచవటిలోకి వెడుతున్నాను. ఆ పంచవటి దాటితే ఆయన ధ్యానం చేయడానికి పెద్ద సరుగుడు తోపుల్లోకి వెడతారు. నేను అటు వెడుతున్నాను. వెడుతుంటే ఒక బోదురు కప్ప, బోదురు కప్ప అంటే పెద్ద కప్ప, అది అరుస్తోంది. నేను ఎందుకు అలా అరుస్తోంది, ఏదో ఆందోళనతో అరుస్తోందని చూశాను. ఓ నీటి పాము దాన్ని పట్టుకుంది. ఆ నీటి పాము దాన్ని మింగలేదు, ఈ పాము విడిపించుకోలేదు, అందుకని అది అరుస్తోంది. ఇది వదలదు. అది గెంతుతోంది, ఇది వెంటపడుతోంది, అది అలాగే పట్టుకుని ఉంది, వదలదు. ఈయన వెళ్ళిపోయారు. చాలాసేపటి తర్వాత తిరిగి వస్తున్నారు. అది అలా అరుస్తూనే ఉంది, ఇది ఇలా పట్టుకునే ఉంది. ఆయన చూసి అనుకున్నారు, సమర్థుడు కాని గురువు చేతిలో పడ్డ శిష్యుడి పని ఇలాగే ఉంటుంది. ఇదే త్రాచుపాము అయితే మూడు సార్లు అరిచి ఉండేది ఈ కప్ప. ఆ తర్వాత ఇంకా అరవడానికి ఏముండదు, అక్కడతో దాని అహంకారం సరి. ఎందుకనంటే త్రాచుపాము విషయం అలాంటిది. సమర్థుడైన గురువు అయితే గట్టెక్కిచ్చేసి ఉండేవాడు. నీటిపాము లాంటి గురువు అయితే వదలడు, గట్టెక్కించాడు, రెండూ లేవు, అలా పట్టుకుని ఉంటాడు అంతే. ఏమిటి చేస్తుంటాడు అంటే శిష్య విత్తాపహారి. ఎంతసేపు పనులు చేయించుకోవడం, వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకోవడం, ఇలాంటి వాటికే తప్ప వాళ్ళ ఉన్నతి కొరకు చేసే పని మాత్రం ఏమీ ఉండదు. గురువుగారిని పేరు పెట్టి పిలిచినందుకు ఆయన చేతిలో చెక్కడం అంతే, నీటి పాముకి దొరికినట్టు. అంటే గురు శిష్య సంబంధంలో వాళ్ళు కూడా సమర్థత లేకుండా శిష్యుల్ని అనుగ్రహించలేని స్థితిలో అతిగా గురుభావం పెట్టేసుకుంటే ఎంత ప్రమాదం వస్తుందో చెప్పేవారు.